హాయ్ నమస్తే, welcome back to our channel Bandar Kurrodu. నేను మీ సాయి. సో ప్రజెంట్ డేట్ వచ్చి 27th, time వచ్చి 9:30 అవుతుంది. యాక్చువల్లీ ఈరోజు మా అమ్మమ్మ గారు చనిపోయిన రోజు అనమాట. సో ఆవిడ జ్ఞాపకార్థం ఫుడ్ అయితే డొనేట్ చేయాలనుకున్నాను. కానీ నేను Machilipatam లో అయితే లేను, విజయవాడ అయితే రావడం జరిగింది మా అక్క వాళ్ళ ఇంటికి. పోనీ ఇక్కడ విజయవాడలో చేద్దామంటే నాకైతే కొంచెం హెల్త్ అయితే బాగాలేదు. సో అందుకే నేను Food Donate చేయలేక మన Machilipatam లో ఉన్న Tulasi Helping Hands ఆర్గనైజేషన్ తులసి గారికి అయితే ఫోన్ చేశాను. సో ఆయనకి చెప్పాను, మా అమ్మమ్మ గారి ఈరోజు చనిపోయిన రోజు కాబట్టి సో కొంచెం Food Donate చేయండి, నేను మీకు అమౌంట్ వేసేస్తానన్నాను. సో ఆయన పాపం ముందుకు వచ్చి నా తరపున మా అమ్మమ్మ గారి జ్ఞాపకార్థం ఫుడ్ అయితే డొనేట్ చేశారు. ముందుగా thank you so much Tulasi గారు, అడిగిన వెంటనే ముందుకు వచ్చి హెల్ప్ చేసినందుకు thank you so much. And అలాగే మీరు కూడా ఇలా Food Donate చేయాలనుకున్నా కానీ, లేదా మీ ఇంట్లో ఏదన్నా ఫంక్షన్ జరిగినప్పుడు ఫుడ్ అయితే మిగిలిపోతుంది కదా, సో దాని అంతా వేస్ట్గా పడేయకుండా ఈ Tulasi Helping Hands ఆర్గనైజేషన్ వాళ్ళకి సమాచారం ఇస్తే వాళ్ళే వచ్చి ఫుడ్ అంతా నీట్గా ప్యాక్ చేసుకుని తీసుకెళ్ళి మీ పేరు మీద అయితే ఫుడ్ అయితే డొనేట్ చేస్తారు. సో ఎవరైనా చేయాలనుకుంటే కింద వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. సో వాళ్ళకి ఫోన్ చేసి మీ ఇంట్లో ఏమన్నా ఫంక్షన్ జరిగినప్పుడు ఫుడ్ మిగిలిపోతే వాళ్ళకి సమాచారం ఉండి వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. లాస్ట్ ఇయర్ కూడా మా అమ్మమ్మ గారు చనిపోయిన రోజున నేను మా తమ్ముడు కలిసి ఇద్దరం Machilipatam లో అయితే Food Donate చేశాము. బట్ ఈసారి నేను అందుబాటులో లేకపోవడం వల్ల తులసి గారికి చెప్పాను. సో ఆయన ముందుకొచ్చి ఫుడ్ అయితే డొనేట్ చేశారు. ఇంకంతే, thank you so much. So ఇప్పుడు ఆ Food Donate చేసిన వీడియో పెడతాను, చూసేయండి. అండ్ అలాగే వీడియో లైక్ చేయండి. Thank you so much.
ఎందుకంటే మనం 10 బ్యాగులు తెచ్చాం.
కాదమ్మా, మనిషి ఉంటే ఇస్తాను, ఒక నిమిషం. తింటావా? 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 ఇంకెవరి దగ్గర ఉందా?